హరే కృష్ణ. అందరికీ నమస్కారం. భక్తి పరిమళం ఛానల్కి స్వాగతం. నేను సునీత. ఈరోజు వీడియోలో శ్రీమద్ భగవద్గీత ఏడో అధ్యాయమైనటువంటి జ్ఞాన విజ్ఞాన యోగం నుండి మొదటి శ్లోకాన్ని వివరణతో పాటు తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. మరొకసారి, మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. భావం: శ్రీ భగవానుడు పలికెను, ఓ పార్థ, అనన్య భక్తితో నాయందే ఆసక్తమైన మనసు కలిగిన వాడవైయుండుము. అనన్య భావంతో మత్పరాయణుడవై యోగమునందు నిమగ్నుడవగుము. అట్టి నీవు సంపూర్ణ విభూది బల ఐశ్వర్యాది గుణయుక్తుడను సర్వప్రాణులకును ఆత్మస్వరూపుడను అయిన నన్ను సమగ్రముగా తెలుసుకుని విధమును వినుము. వివరణ: ఓ పార్థ, నీతో సహా నాయందు ఆసక్తి కలిగిన వారు, నాయందు మనసు నిలిపినవారు, నన్నే ఆశ్రయించిన వారు, యోగమును అభ్యసించిన వారు నన్ను ఎటువంటి సందేహమునకు తావు లేకుండా సమగ్రంగా ఎలా తెలుసుకోగలరో ఈ విషయముల గురించి వివరిస్తాను, శ్రద్ధగా విను అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.